Hi friends, welcome to our channel Andhra Sisters Cooking channel.
Hi friends, welcome to our channel andhrasisterscooking channel.
Friends, ఈరోజు మనం పాతకాలం చేసే హారి చేయబోతున్నాం ఫ్రెండ్స్. దానికి కావాల్సిన పదార్థాలు బియ్యం మేమైతే ముందుగా నానబెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఒక గంట ముందు నానేసుకోవాలి బియ్యాన్ని.
ఒక కప్పు పాలు
ఒక హాఫ్ లీటర్ పాలు, తగినంత పంచదార, కొబ్బరి ముందుగా ముక్కలు తరిగి పెట్టుకున్నాం ఫ్రెండ్స్, యాలకులు, కొద్దిగా నెయ్యి. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం రండి ఫ్రెండ్స్. ఈ బియ్యాన్ని మేము ఒక గంట ముందు నానేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని మేము రుబ్బురాయిలో రుబ్బుకుంటాం చూడండి. ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని మేము ఇలా మిక్సీ పట్టుకున్నాం ఫ్రెండ్స్. మీకు కావాలంటే బియ్యం పిండితో కూడా ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్. ముందుగా పొయ్యి వెలిగించి దాని మీద ఒక బాండి పెట్టి అందులో కొంచెం నీళ్ళు వేసి వేడి చేసుకుంటున్నాం ఫ్రెండ్స్ ముందుగా.
బాండి పెట్టుకో.
ఫ్రెండ్స్, ఇప్పుడు మరిగిన నీటిలో పాలు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేమైతే అంగన్వాడీలో ఇచ్చే పాలే వాడుతున్నాం ఫ్రెండ్స్. ఇవి చాలా మంచివి, మీరు కూడా ఉంటే వాడండి. చూడండి ఫ్రెండ్స్, పాలు మరిగాయి కదా.
అందులో మనం ముందుగా
మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పిండిని ఇందులో వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకోవాలి, ఉండలు ఉండలుగా లేకుండా.
మంట కొంచెం తగ్గించు, ఐదు వంటలు వస్తుంది.
ఇప్పుడు తరిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు ఇందులో యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఏమి వంటలు ఏం లేవే. ఇదే
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో పంచదార యాడ్ చేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. ఇదే రెసిపీ బెల్లంతో కూడా ట్రై చేయొచ్చు
ఒంటికి సలవా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు యాలకులు వేసుకోవాలి.
ఫ్రెండ్స్. ఇప్పుడు చివరిగా యాలకులు యాడ్ చేసుకోండి. టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది.
మళ్ళీ మనకు కనిపించు కాబట్టి
చివరిగా ఒక్క స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది.
ఇక్కడ అంగన్వాడీ ఉందిలే.
కాదు,
అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు టేస్ట్ కోసం మా చెల్లి రెడీగా ఉంది చూడడానికి. ఇది మీరు ప్రసాదంగా కూడా ట్రై చేయొచ్చు. దేవుడి దగ్గర ఫాస్ట్గా అయిపోయే స్వీట్ అంటే ఇది చేసుకోవచ్చు.
ఈ చలికాలం వేస్తుంది.
బాగుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది వేడికి చాలా మంచిది. ఇది తింటే ఒంట్లో ఉన్న వేడి కూడా తగ్గుతుంది. అలాగే బియ్య పిండితో చేస్తాం కనుక అంతగా ఏమీ ఉండవు, పర్వాలేదు, మన హెల్త్కి మంచిదని. మీరు కూడా ట్రై చేసి చూడండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని
Subscribe
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.
Andhra Sisters Cooking channel friends, మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి.